కోసం వచ్చినాము. మా అన్న ఆడ వెయిట్ చేస్తున్నాడు. ఎయిర్పోర్ట్కి వచ్చినాము. ఇక్కడ ఎయిర్పోర్ట్ లోపలికి వచ్చినాము. చూడండి, ఎయిర్పోర్ట్ అన్న కోసం ఎయిర్పోర్ట్ పోతున్నాము. నేను మా బావ కలిసి ఇద్దరము. ఎయిర్పోర్ట్ దగ్గర ఉన్నాడు, ఫోన్ చేశాడు. "బెన్నె రారా, ఏడున్నావురా, వెయిట్ చేస్తున్నారా" అన్నాడు. 9:30 ఫోన్ చేసి 11 అయింది ఇప్పుడు. ఇప్పుడు బయటకు వచ్చి 10 నిమిషాలు కాలేదు, అప్పుడే బెన్నెరా బెన్నెరా అని పడినాడు. పోతున్నాం ఎయిర్పోర్ట్కి, అదో అదే ఎయిర్పోర్ట్. అదో అక్కడ ఉన్నాడు, చూడండి, చూడండి, చూడండి. అదో అక్కడ, అక్కడ, అక్కడ. కనపడినాడా? కనపడినాడా? ఇతనే, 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 ఇతనే. <laughs> ఇతనే, ఇతనే. దొరికేశాడు.